Egg masala curry ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేనైతే ఆరు గుడ్లు తీసుకున్నాను. కాస్త ఉప్పేసి ఉడకపెట్టానండి. ఉడకపెట్టి దానిపై ఉడికిన తర్వాత దానిపైన ఉన్న పొట్టును తీసేసి నేను ఘాట్లు పెట్టుకున్నా. నాలుగు వైపులా ఇలా ఘాట్లు పెట్టేసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ స్పూన్ ఆయిల్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు ఆనియన్ వేసుకోవాలండి. వేసుకొని వేయించాలి. వాటిని బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని చల్లార్చుకొని మిక్సీ గిన్నెలో వేసుకుందామండి. ఇందులోనే ఒక టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇందులోనే కొంచెం చెక్క, నాలుగైదు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు, టేస్టీగా రావాలంటే ఐదారు జీడిపప్పులు కూడా వేసుకొని మిక్సీ పెడదామండి. దీన్ని మెత్తని పేస్ట్లో చేసేద్దాం. ఇలా మెత్తగా చేసి పెట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ చూద్దాం. ఎగ్స్ వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇది వేరే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ ఆయిల్లోనే కర్రీకి సరిపడా ఆయిల్ కొంచెం వేద్దామండి. వేసి వేడి చేసుకుందాం. వేడైన ఇలా ఉడుకుతున్న మసాలాల్లో రుచికి సరిపడే కారం, కాస్త పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పౌడర్ ఒక స్పూను వేసి అన్నీ కలిపేసుకుందాం.
కలిపేసుకొని ఇందులోనే పెరుగు కూడా వేసుకుందామండి. పెరుగు కూడా వేసి కలిపేద్దాం. కాస్త వాటర్ పోసుకుందామండి. మీరు గ్రేవీ ఎంత ఎలా కావాలనుకుంటే అలా దాన్ని బట్టి వేసుకోండి వాటరు. మూత పెట్టి సన్న మంట మీద ఉడికించుకుందాం. ఒకసారి చూద్దామండి. చూసారు కదా, అంతా ఉడికిపోయి ఎంత దగ్గర పడిపోయిందో చూసారు కదండి. ఇందులో కాస్త కరివేపాకు వేసుకున్నామండి. కరివేపాకు వేసి స్టవ్ కట్టేసి దించేసుకుందాం.